ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ప్రకృతి కరుణించింది తల్లి, ఒక్కసారి నీ saimaatalu విను. నేను నీకు ఏం చెప్పాలనుకుంటున్నానో నీకే అర్థమవుతుంది. చూడు బిడ్డ, ఇక అన్నీ నువ్వు కోరుకున్నట్టే జరుగుతాయమ్మా. నీ జీవితం అందమైన హరివిల్లులా మారబోతోంది. నీ సాయి చెప్పేది మౌనంగా విను బిడ్డ, నీకే అర్థమవుతుంది. ఇక రాబోయే రోజులలో నీ జీవితం నందనవనంలా మారబోతోందమ్మా. ఇక నీకు ఆనంద గడియలు మొదలయ్యాయి. అసలు జీవితం అంటే ఏంటో తెలుసా తల్లి? ప్రాణం ఉండడమా, లేక ఆనందంగా ఉండటమా, పేరు ప్రతిష్టలు పొందడమా, లేక డబ్బు సంపాదించడమా? ఇదే నా జీవితం అంటే? ఇవన్నీ నీకున్నా లేకున్నా సరే నీ జీవితాన్ని నువ్వు జీవించి తీరాల్సిందే. జీవితం అనేది ఒక అనుభవం తల్లి. అది ప్రతి మనిషికి మారుతూ ఉంటుంది. అనుభవం మనిషిని మారుస్తుంది, ఏడిపిస్తుంది, అలానే సంతోషపెడుతుంది కూడా. అసలు జీవితం అంటే ఏంటి అన్న స్థితికి నిన్ను తీసుకొస్తుంది. నీకొక విషయం చెప్పనా బిడ్డ? భగవంతుడు సృష్టించిన మిగతా జీవులలో ఎలాంటి పట్టు విడుపులు ఉండవు, అవగాహన కూడా ఉండదు, బ్రతకాలి అనే ఆశ కూడా ఉండదు. వాళ్ళ భవిష్యత్తు గురించి ఎలాంటి భయం వాటికి ఉండదు. అది వాటికి అదృష్టం అనే చెప్పవచ్చమ్మా. కానీ తెలివిగా ఉండే మనిషి మాత్రం అన్నింటిలో విజయం సాధిస్తాడు. దానికి కారణం తెలివితేటలు. కానీ బిడ్డ, తెలివి మాత్రం ఉంటే సరిపోదు కదా.
దానిలో ఇది కూడా ఉండాలి. అదేంటంటే నీ మీద నీకు నమ్మకం. ముందు నిన్ను నువ్వు నమ్మితేనే దేనినైనా సాధించగలవు. మిగతా జీవులతో పోల్చుకుంటే మనిషి ఎంతో తెలివైనవాడు బిడ్డ. తన అవసరాలను తానే పూర్తి చేసుకోగలడు. ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలడు. సుఖ దుఃఖాలను మోయగలడు. ఇంకా ఎక్కువ ఆలోచనా శక్తి కూడా తానే కలిగి ఉంటాడమ్మా. మనిషి కంటే ఎంతో బలమైన ఏనుగును కానీ, మనిషి కంటే వేగంగా పరిగెత్తగలిగే గుర్రాన్ని కానీ, మనిషి కంటే ఎక్కువ కష్టం చేయగలిగే గాడిదను కానీ, ఇలా ఏదైనా సరే వాటన్నింటినీ మనిషి నడిపించగలడు. ఎందుకో తెలుసా? మనిషికి మాత్రమే బుద్ధి బలం ఉంది కాబట్టమ్మా. ఎలాంటి కష్టాన్నైనా సమస్యనైనా ఎదుర్కొనే శక్తి ఒక్క మనిషికి మాత్రమే ఉంది. చూడు బిడ్డ, ఎప్పుడూ కూడా నమ్మకం అనే ఆకాశాన్ని నీ దగ్గర ఉంచుకో. ఆకాశంలో హరివిల్లు వచ్చినప్పుడు ఎంతో అందంగా ఉంటుంది. అలానే నమ్మకం అనేది జీవితంలో బలపడినప్పుడు ఆనందకరమైన జీవితం ఉంటుంది. స్థిరమైన నమ్మకాన్ని నీ మనసులో నిలుపుకుంటే నువ్వు దేనినైనా సాధించగలవు బిడ్డ. ప్రతి రాత్రి తరువాత వచ్చే ఉదయం కొత్త రోజే తల్లి. ప్రతి క్షణం, ప్రతి నిమిషం ఎంతో విలువైనవి. ఈరోజు ఉన్నట్లు రేపు ఉండాలని లేదు కదా. ఇప్పుడు నువ్వు ఏడవవచ్చు, కానీ రేపు తప్పకుండా నవ్వుతావు. ఇది విధి బిడ్డ. ఇక్కడ ఏదీ కూడా శాశ్వతం కాదు. దేనినైనా మార్చగలిగే శక్తి భగవంతునికి, కాలానికి మాత్రమే ఉంది. ఇప్పుడు నీ జీవితం ఎండిపోయిన పూల తోటలాగా ఉందని నువ్వు బాధపడకు. దానిని అందమైన పూల తోటగా మార్చడానికి ఒక్క క్షణం చాలు నాకు. అందుకు నువ్వు నాకు ఏం చేయాలో తెలుసా? పెద్ద కష్టమైన పనేమీ కాదమ్మా. నాపై నమ్మకంగా ఉంటే చాలు. నిజాయితీగా, నమ్మకంగా ఉండు. నీకోసం నువ్వు నిజాయితీగా ఉండు. ఇక నీ కష్టాలు, బాధలు అన్నీ కూడా నేను తీరుస్తాను బిడ్డా. ఇప్పటి వరకు నువ్వు ఇతరుల కోసమే జీవించావు కదా. కానీ ఇప్పటి నుంచి ప్రతి క్షణం నీకోసం జీవించు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నిన్ను వదిలి వెళ్ళను.
నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది తల్లి. దానిని నీకు నచ్చినట్లు అందంగా మార్చుకో, ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు ఈ సందేశాన్ని బాబాగారు తన బిడ్డలలో ప్రతి బిడ్డకి అర్థమయ్యే విధంగా చెప్పారండి. కొన్ని ఉదాహరణలతో మరీ చెప్పారు. మనలో చాలామంది నాకంతగా తెలివితేటలు లేవు, నేను ఏ సమస్య వచ్చినా సరే దానిని ఎదుర్కోలేను అని వాళ్ళల్లో వాళ్ళే నిరుత్సాహపడిపోతూ ఉంటారు. దీనికి బాబాగారు చాలా చక్కటి ఉదాహరణ ఇచ్చారండి. ఎన్నో జంతువులు ఉన్నాయి. జంతువులు అనేవి మానవుని కంటే తెలివితేటల్లో మించిపోవు కదా. అలాంటి జంతువులే ఎంతో ధైర్యంగా వాటి జీవనాన్ని గడుపుతూ ఉన్నప్పుడు వాటికంటే మెరుగైన తెలివితేటలు కలిగిన ఒక మనిషి మాత్రం ఒక చిన్న కష్టం వస్తే తల్లడిల్లిపోతున్నాడు. ఒక సమస్య వస్తే దాని నుంచి ఎలా బయటపడాలో ఉపాయం ఆలోచించకుండా తనకు దిక్కుతోచని స్థితిలో ఉండిపోతూ ఉన్నాడు. ఎందుకు ఒక్కసారి ఆలోచించుకోండి అని బాబాగారు అంటూ ఉన్నారండి. నిజమే కదండి. ఏ జంతువైనా సరే దానికి ఏదైనా దెబ్బ తగిలినా సరే కనీసం నడవలేని పరిస్థితుల్లో కూడా అది తన జీవనాన్ని ఎలా సాగించాలి అనే ముందుకు వెళ్తుంది తప్ప అక్కడే కూర్చుండిపోదు. మరి వాటితో పోలిస్తే ఎంతో కొంత తెలివితేటలున్న మనం ఏదైనా చిన్న సమస్య వస్తే అక్కడే ఆగిపోతాం. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. మరి నోరు లేని జంతువులే అంత మొండి పట్టుదలతో జీవించాలి అనేటువంటి కోరిక దృఢంగా పెంచుకుంటూ ఉంటే మనం ఎందుకండి ఈ జీవితాన్ని నేను జీవించలేను, ఇక నాకు చావే దిక్కు అని చెప్పేసి నిరుత్సాహపడిపోయి చేతగాని వాళ్ళలాగా సొసైటీలో ఒక చేతగాని వాళ్ళలాగా మిగిలిపోతూ ఉన్నారు. ఏ సమస్య వచ్చినా సరే ఎదిరించి పోరాడాలి, మనం అనుకున్నది సాధించి తీరాలి. అప్పుడే ఈ సమాజంలో మనకున్న గౌరవం రెట్టింపవుతుందండి. లేదంటే అందరి మధ్య చేతగాని వాళ్ళలాగా మిగిలిపోతాం. మీరే ఆలోచించుకోండి ఫ్రెండ్స్. సమస్యలకు భయపడి అక్కడే ఆగిపోతే మన జీవితం ఎలా ఉంటుంది? ఎటువంటి కష్టం వచ్చినా సరే ముందుకు వెళ్ళి మనం అనుకున్నది సాధిస్తే మన జీవితం ఎలా ఉంటుంది అని ఆ రోజు మీరు దానిని అర్థం చేసుకున్నటువంటి ఆ రోజు ఎటువంటి కష్టం వచ్చినా సరే మీ కాలు అక్కడ ఆగిపోదండి, తప్పకుండా ముందుకు సాగుతారు. బాబాగారు ఏం చెప్పినా సరే అందులో ఒక పరమార్థం ఉంటుందండి. బాబాగారు చూపిన మార్గంలో నడుస్తూ మనం అనుకున్నటువంటి విజయ శిఖరాలను మనం చేరుకోవాలి. ఆ తండ్రి మాటలను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ తమ విజయ శిఖరాలను చేరుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.